పార్లమెంటులో రాజ్యాంగంపై చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలు చేయడము అత్యంత దుర్మార్గమైంది. అమిత్ షా యొక్క వ్యాఖ్యలను సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. వెంటనే ఆయనని హోమ్ మినిస్టర్ పదవి నుండి బర్తరఫ్ చేయాలి. ఎందుకంటే ఆయనకి హోం మంత్రిగా కొనసాగేటువంటి అర్హత లేదు. అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగం పైన ప్రమాణం చేసి రాజ్యాంగం ప్రకారం జరిగిన ఎన్నికలలో గెలిచి అక్కడ ఉన్నటువంటి రాజ్యాంగం ప్రకారం ఏర్పాటైనటువంటి పార్లమెంటులో మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాతగా ఉన్నటువంటి అంబేద్కర్ని అవమానపరిచేలాగా మాట్లాడడము ఇది అమిత్ షా యొక్క అజ్ఞానానికి, ఈ మతోన్మాద ధోరణికి, మనువాద ధోరణికి నిదర్శనం అని చెప్పేసి సిపిఎం పార్టీ భావిస్తా ఉంది. ఈరోజు పార్లమెంటులో చర్చలు జరగకుండా బీజేపీ చాలా దుర్మార్గంగా ఈరోజు సైడ్ ట్రాక్ పట్టియడం కోసము కొత్త కొత్త విషయాలు బయటికి తీస్తా ఉంది. అదాని తను ఏదైతే సోలార్ విద్యుత్ కొనుగోళ్ల విషయంలో దాదాపు 2500 కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చింది అని చెప్పేసి అమెరికాలో కేసు బుక్ అయింది. ఈ కేసు పైన వెంటనే అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం అదానీని ఉంది. కానీ ఆ అదానీని తప్పియడం కోసము ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మొన్ననే ఒక చట్టం చేసింది. బిచ్చగాళ్ళకి కూడా మనం భిక్షం వేస్తే అది దాని కింద అరెస్ట్ చేస్తారట. అంటే భిక్షగాళ్ళకి భిక్షం ఎత్తే అరెస్ట్ చేస్తామని చట్టం చేసినటువంటి బీజేపీ ప్రభుత్వానికి 2500 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వాలకి, అధికారులకి లంచంగా ఇస్తే ఆ ఇచ్చినటువంటి విషయము నగ్నంగా ఈరోజు బయటపడితే దానిపైన అరెస్ట్ చేయకుండా, అదానిని అరెస్ట్ చేయకుండా ఎందుకు మీనమేషాలు లెక్కిస్తా ఉన్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. దాని గురించి పార్లమెంట్లో చర్చ జరగకుండా ఉండడానికి ఈ రోజు మళ్ళీ అంబేద్కర్ అనేటువంటి అంశాన్ని ముందుకు తీసుకొచ్చి అంబేద్కర్ని అవమానపరిచి ప్రజల యొక్క దృష్టి మొత్తం అంబేద్కర్ వైపు మళ్లించడం కోసం ప్రయత్నం చేసింది. ఆ రకంగా అంబేద్కర్ని అవమానపరిచారు. ఈ బీజేపీకి, అలాగే ఈ బీజేపీ వెనకాల ఉన్నటువంటి మనువాదులకి ఈ భారత రాజ్యాంగం పైన గౌరవం లేదు. ఈ భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ పైన గౌరవం లేదు. అనేక సందర్భాల్లో అంబేద్కర్ని, రాజ్యాంగాన్ని అవమానించారు. ఇది కూడా ఇప్పుడు కొనసాగింపుగా కనిపిస్తా ఉంది. అందుకే రాజ్యాంగాన్ని మార్చి మనువాదాన్ని తీసుకొచ్చి ఈ దేశం మీద రుద్దాలని చెప్పేసి బీజేపీ చూస్తా ఉంది. ఆ కుట్రలో భాగంగానే ఈ రోజు అంబేద్కర్ని అవమానించిందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అందుకనే వెంటనే అమిత్ షాకి ఈ రాజ్యాంగ ప్రకారమే ఈ దేశంలో పరిపాలన సాగుతుంది, ఈ రాజ్యాంగ ప్రకారమే ఇక్కడ ప్రజాస్వామ్యం కొనసాగుతూ ఉంటది, ఈ రాజ్యాంగ ప్రకారమే ఈ ప్రభుత్వం ఉంది. ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా, ఈ రాజ్యాంగాన్ని అవమానపరిచేలాగా, ఈ రాజ్యాంగ నిర్మాతను అవమానపరిచేలాగే మాట్లాడినటువంటి అమిత్ షాకి ఎలాంటి అర్హత లేదు. ఆయన వెంటనే ఈ యొక్క హోమ్ మినిస్టర్ పదవికి రాజీనామా చేయాలి, లేదంటే రాష్ట్రపతి ఆయనను బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అంతేకాదు, ఈరోజు పార్లమెంట్లో ఒక డ్రామా నడుస్తా ఉంది. ఇప్పుడు అసెంబ్లీ పార్లమెంటు జరుగుతున్నటువంటి క్రమంలో తోపులాట జరిగిందని చెప్పేసి, ఎంపీలకు దెబ్బలు తగిలినాయని చెప్పి, సావు బతుకులలో ఉన్నారని చెప్పేసి ఒక డ్రామా ఆడుతా ఉన్నారు. అంటే ఒక డ్రామా నుండి ఇంకొక డ్రామా. అదాని నుండి తప్పించుకోవడానికి అంబేద్కర్ ముందుకు తీసుకొచ్చారు. ఇప్పుడు అంబేద్కర్ ఇష్యూ నుండి తప్పించుకోవడం కోసము ఇప్పుడు దెబ్బలు తగిలినాయి అనేటువంటి డ్రామాను ముందుకు తీసుకొస్తా ఉన్నారు. ఇది చాలా నీచమైన రాజకీయము. ఇలాంటి రాజకీయాలను బీజేపీ మానుకోవాలి. ప్రజల సమస్యలపైన పార్లమెంట్లో చర్చించండి, ప్రజల విషయాలపైన చర్చించండి అని చెప్పేసి సిపిఎం డిమాండ్ చేస్తా ఉన్నది. అమిత్ షా వ్యాఖ్యలను ప్రజలందరూ కూడా ఖండించాలి. ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా ఈ అమిత్ షా యొక్క దుర్మార్గమైనటువంటి విధానాలని, ఏదైతే మతోన్మాద మనువాద విధానాలని ఖండించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
రాజీనామా చేయాలి. ఓకే, రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. హోమ్ మినిస్టర్ అమిత్ షా వెంటనే రాజీనామా. హోమ్ మినిస్టర్ అమిత్ షా వెంటనే రాజీనామా. గౌరవించాలి రాజ్యాంగాన్ని అందరూ, గౌరవించాలి రాజ్యాంగాన్ని అందరూ. కామ్రేడ్స్, ఈ యొక్క నిరసన కార్యక్రమం నిరసన ర్యాలీగా మన ఆఫీస్ దగ్గరకు వచ్చి మనం చేశాము. ఇప్పుడు మన యొక్క ఈ స్థానిక మన మలక్పేట యాకుత్పుర కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గ ఇన్ఛార్జి మరి కాంగ్రెస్ ఉన్నటువంటి ఎం బాలు నాయక్ గారిని చివరిగా చేసి ముందుకు చేయాలని కోరుతాం. కామ్రేడ్స్, ఏదైతే